నమస్కారం. నింగి నేల నాది కార్యక్రమానికి స్వాగతం. కంటేనే అమ్మ అని అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా అన్నాడు ఓ సినీ కవి. ఆ తీయటి పదాలు ఆమెకు సరిగ్గా సరిపోతాయి. ఉరుకుల పరుగుల జీవితంలో పొరుగువారి గురించి ఆలోచించే తీరికే ఉండటం లేదు చాలా మందికి. అలాంటిది ఆమె అభాగ్యులకు అమ్మలా మారి అవసరాలు తీరుస్తున్నారు. అందులో అనాథలకు పెళ్లిళ్ళు, తల్లి స్థానంలో గర్భిణీలకు సీమంతాలు జరిపించడంతో పాటు మహిళలకు స్వయం ఉపాధి అందించేందుకు తన వంతుగా కృషి చేస్తున్నారు. ఆ తల్లి ఎవరో కాదు, శ్రీ మాతా సేవా సమితి నిర్వాహకురాలు డాక్టర్ కుసుమ విజయ గారు. ప్రస్తుతం మనతో విజయ్ గారు ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం,
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నామమ్మ, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను. అమ్మ, ముందుగా చెప్పండి, మీ గురించి చెప్పండి. ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఏం చదువుకున్నారు?
నేను పుట్టింది ఖమ్మం, తిరుమలాయపాలెం తాలూకా జూపెడ గ్రామం. మా నాన్నగారు గోనె రామచంద్రయ్య, మా అమ్మ అనసూర్యమ్మ, హౌస్ వైపు. మా నాన్నగారు తెలంగాణ స్వాతంత్ర సమరయోధుడు, ఆర్ఎంపీ డాక్టర్, సోషల్ సర్వీస్ చేసేవాడు. బాల్య వివాహం కారణంగా నేను ఎక్కువ చదువుకోలేదు.
ఓకే.
చదువు ఆగిపోయింది మధ్యలోనే. వయోజన విద్యలో నేర్చుకున్నాను ఎక్కువ. అదే నాకు ఈరోజు దారి చూపిస్తుంది. మా చిన్నతనంలో వయోజన విద్య అంటే నైటు చెప్పేవాళ్ళు, దాంట్లో చదువుకున్నాం మేము.
ఓకే.
అంతవరకు మా చదువు.
అంటే ఏం చదువుకున్నారు?
వయోజన విద్య అంటే దానికి తరగతి అంటూ లేదు, పెద్ద బాల శిక్ష అనేవాళ్ళు, దాన్ని చదివేవాళ్ళం అనమాట.
ఓకే. ఓకే.
అది పెద్ద బాల శిక్షలో వయోజన విద్య చదివాను. నైటు బడి అనేవాళ్ళు, వయోజన విద్య అనేవాళ్ళు.
ఓకే.
అంతవరకు చదువుకున్నాను.
ఓకే. అంటే దాని తర్వాత, అంటే ఈ సేవా కార్యక్రమాలకి రాకముందు ఏదైనా ఉద్యోగం లాంటిది చేశారా?
ఉద్యోగం చేశాను. మాది పద్మశాలి వృత్తి. బాల్యంలోనేమో బట్టలు తయారు చేసేవాళ్ళము. మేము హైదరాబాద్ సిటీకి వచ్చిన తర్వాత జాబ్ జాయిన్ చేశాను. 18 సంవత్సరాలు చేశాను జాబు. నేను చదువుకోకపోయినా క్లర్క్గా మంచి పోస్టే వచ్చింది. ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను అంటే నాకు ఆఫీసు దేవుడి దగ్గర దీపం లాంటిది, ఉపాధి చూపించిన ఆలయం లాంటిది.
అంటే సేవా కార్యక్రమాలు, చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కదా, ఎక్కడ మొదలైంది మీ ప్రయాణం అనేది, ఎలా మొదలైంది, ఎందుకు సేవా కార్యక్రమాలు చేయాలి అని అనిపించింది? అంటే చాలా తక్కువ మందికి ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి కదా.
చిన్నప్పుడు మా నాన్నగారు చేసే సేవా కార్యక్రమాలు చూస్తున్నప్పుడే బాల్యంలోనే మా నాన్నతో వెళ్తుండేదాన్ని. కానీ నాకు అవకాశం లేక నేను చేయలేకపోయాను. తర్వాత ఉద్యోగంలో స్థిరపడ్డాక చేయాలన్నా కూడా నా దగ్గర సోమత లేదు. 2009 నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చెయ్యాలి అనే ఒక పట్టుదలతో మొదలుపెట్టాము. ఆ తర్వాత 2018లో మేము రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది.
అంటే శ్రీ మాతా సేవా సమితి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి?
శ్రీ మాతా సేవా సమితి ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, మేము బాల్యంలో ఎన్నో కష్టాలు పడ్డాం. అన్నం కోసం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అలాంటి వాళ్ళని చూసినప్పుడు చేస్తే అలాంటి వాళ్ళకి చెయ్యాలి అన్న ఒక తపనతోని ఈ సేవా సంస్థని ప్రారంభించడం అయినది. అదే స్ఫూర్తితో చేస్తున్నాం, ఇప్పటి వరకు కూడా అలాగే చేస్తున్నాము.
అంటే ఇప్పుడు ఒక సేవా సమితిని రన్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఖర్చుతో కూడుకున్న పని. ఎవరికి సహాయం చేయాలన్నా కూడా డబ్బు అనేది చాలా అవసరం కదా. మీకు ఎవరు సహాయం చేస్తూ ఉంటారు?
డబ్బు చాలా ప్రాధాన్యం. ఏ పని చేయాలన్నా డబ్బు ముఖ్యమేమ్మా.
అవును.
కానీ మేమంతా మిడిల్ వాళ్ళం, ఏడుగురం మేము సభ్యులం. 2018లో రిజిస్ట్రేషన్ చేశాము. చేసినప్పుడు మాకు వాళ్ళకి చెప్పాను, సేవ చెయ్యాలనే సంకల్పంతో చెయ్యండి, మన దగ్గర ఉన్న వరకే చేద్దాం. అంటే మేము డైలీ చేసే ప్రోగ్రాం కాదు కదా, నెలలో 2 సార్లు 3 సార్లు చేస్తాం.
అవును.
అది చేసేటప్పుడు కూడా మన దగ్గర అమౌంట్ను బట్టి చేద్దాము అని ఒక ప్రణాళికని మేము నిర్మించుకొని స్టార్ట్ చేసామన్నమాట.
అంటే ఇప్పుడు ఏడుగురు సభ్యులు ఉన్నారు మీరు.
ఏడుగురు ఉన్నారు, కానీ ఇప్పుడు దాంట్లో చాలామంది ఉన్నారు, వందల్లో ఉన్నారు సభ్యులు.
ఓకే. అంటే దాతలు ఎవరైనా ముందుకొస్తూ ఉంటారా మీకు హెల్ప్ చేయడానికి?
దాతల కోసము అని మేము ప్రత్యేకంగా స్టార్ట్ చేసినప్పుడు అనుకోలేదు. ఇప్పుడు మేము చేసేదాన్ని చూసి మాత్రము మా వంతు సాయం అందిస్తాము అని వచ్చేవాళ్ళు ఉన్నారు ముందుకి. అలాంటి వాళ్ళల్లో ఎవరికైనా మేము ముందుంటాము, చెప్పేటందుకు ఎలా చెయ్యాలి ఏమిటి అనే దాని గురించి కూడా చెప్తుంటాము.
అంటే అమ్మ, అంటే ఒక సేవా సమితిని నిర్వహించడము, నిర్వాహకురాలుగా ఉండడం అంటే చాలా పెద్ద బాధ్యతే అనుకోవాలి కదా. అంటే చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది, చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి, చాలా బాధ్యతలు కూడా ఉంటాయి. ఇవన్నీ ఎలా నిర్వర్తిస్తున్నారు మీరు?
ఏ రంగంలోనైనా బాధ్యతలు ఉంటాయి, బాధలు ఉంటాయి. చెయ్యాలని సంకల్పం ముందు అవన్నీ తల వంచుతవి. సంకల్పము గొప్పది. ఏ పని చేయాలన్నా ముఖ్యం సంకల్పం. సంకల్పం ముందు ఏదైనా తల వంచవలసిందే. నాకు అలాంటి వాళ్ళే నాకు తోడుగా నిలిచారు. అందుకు ఈ సంస్థను మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాము.
వాళ్ళందరికీ కూడా నేను నాకు సహకరించే వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి.
ఇంకా ముఖ్యంగా మహిళలకి స్వయం ఉపాధి కోసం కూడా చాలా కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పేసి విన్నాము. వాటి గురించి కూడా చెప్తారా?
అంటే మేము ఫస్ట్ ఏంటంటే పేదవాళ్ళని ఆదుకోవాలి అన్న ఒక సదుద్దేశంతోనే ప్రారంభించాము. కానీ మాకు ఒక ఆవిడ పూసోజీ పద్మగారని సూర్యాపేటలో ఉంటారు. ఆమె కూడా మాలాంటి ఒంటరి మహిళ, 25 సంవత్సరాల నుండి టైలరింగ్ నేర్పుతుంది. మా కార్యక్రమాలు చూసి మీతో కలిసి చేసేటందుకు వర్క్ చేస్తాను అని ఆమె ముందుకొచ్చారు. ఆమె ద్వారా మేము సూర్యాపేటలో 2000 మందికి ట్రైనింగ్ ఇచ్చాము. ఒంటరి మహిళల్ని చూసి ఆమె ఎవరికన్నా వీళ్ళకి కొంచెం హెల్ప్ చేయాలి, ఏదన్నా ఉపాధి చూయించుకో, మిషన్ మీదనే బతుకుతారు, ఫ్యామిలీకి సపోర్ట్ ఉంటారు, భర్త లేడు అని చెప్పిన వాళ్ళకి కొంతమందికి మా సంస్థ ద్వారా మిషన్లు కూడా ఇచ్చాము.
అంటే మీరు సాయం చేయాలి అంటే ఎవరికైనా సహాయం, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎవరికైనా సహాయం చేయాలి అనుకున్నప్పుడు ఎలాంటి ప్లాన్తో ముందుకు వెళ్తారు?
ఫస్ట్ మేము ఫామ్ చేసేటప్పుడే ప్లాన్ చేసుకున్నాము, దాన్ని అమలు చేస్తాము. రేపు ఎవరికన్నా మనము సాయం చెయ్యాలి అనుకున్నప్పుడు మా సభ్యులను పిలిచి ఇలా ఒకరు వచ్చారు, అడిగారు, వాళ్ళకి మనం ఏం చేస్తాము, ఎంతవరకు మనం చేయగలుగుతాము చర్చించుకొని మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంది, అది వాళ్ళకి కరెక్ట్ అందుతుందా లేదా, వాళ్ళు అడిగింది కరెక్టేనా కాదా అని మేము వెళ్తాము. సభ్యులు వెళ్ళి చూస్తారు, అవును వీళ్ళకి చెయ్యాలి అనుకుంటే మా బడ్జెట్ను బట్టి మా సోమత కొద్దీ మేము వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాం. ప్రణాళిక అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు.
ఓకే. అంటే మీరు ఎవరికైనా సహాయం చేయాలనుకున్నప్పుడు కూడా మీ దగ్గర బడ్జెట్ లేని రోజులు ఏమైనా ఉన్నాయా? ఫేస్ చేశారా?
ఉంటవండి, ఉంటవి.
అప్పుడు ఏం చేస్తారు?
మా దగ్గర లేకపోతే ఇంకెవరి దగ్గర, ఇప్పుడు మేము సభ్యులు ఉన్నారు కదా, అందరం కూర్చొని చర్చించుకుంటాం, మీ దగ్గర ఎంత ఉంది, మీ దగ్గర ఎంత ఉంది, ఈ మనకి ఈ బడ్జెట్కు సరిపోతుందా, లేకుంటే మీరు ఏమన్నా ఎక్స్ట్రా ఇవ్వగలుగుతారా. ఒక్కోసారి లేనప్పుడు క్రెడిట్ కార్డు కూడా ఉపయోగించిన రోజులు ఉన్నాయి, ఉపయోగిస్తాం, తప్పదది. ఒక బాధ్యతతో చెయ్యాలి అని పెడతాం, ఓన్గా పెట్టాలి అప్పుడు, తప్పదు.
అవును. మీరు ఓన్గా పెడతారు ఇంకా. అవును. అంటే ఇప్పుడు మీ దగ్గర నుంచి సహాయం పొందిన వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుంది? చాలా ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, మీకేమని చెప్తూ ఉంటారు?
మేము కొంతమందికి కూరగాయల బండ్లు పెట్టించాము వికలాంగులకి, వాళ్ళు చాలా సంతోషపడుతుంటారు. కూరగాయల బండ్లు పెట్టించాము, కొబ్బరి బొండాలది, అరటి పండ్లవి. కొంతమందికి, చాలా మంది కాదు, వాళ్ళు ఎదురుపడ్డప్పుడు అమ్మ మీరు పెట్టారు ఈరోజు తృప్తిగా ఉన్నామని చెప్పినప్పుడు ఆనందం అనిపిస్తుంటుంది. ఇంకా కొంతమందికి చెయ్యాలి అనే ఒక సంతోషం మనసులో బయట చెప్పలేం కానీ వ్యక్తపరచలేం కానీ చెయ్యాలనే కోరిక చాలా ఉంటుంది.
మీరు ఇంకా సీమంతాలు కూడా చేస్తున్నారు గర్భిణీ స్త్రీలకి. అంటే శ్రీమంతం అంటే ఒక స్త్రీకి అది చాలా ముఖ్యమైన ఫేజ్ అనే అనుకోవాలి. అలాంటి టైంలో శ్రీమంతం చేయడం అంటే ఎవరో లేకపోతే, చేసేవాళ్ళు లేకపోతే కానీ ఆ అవకాశం అనేది మీ వరకు వస్తుంది. వాళ్ళు చాలా బాధలో కూడా ఉండుంటారు, వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
మా కాలంలో మాకు శ్రీమంతాలు లేవు.
లేవు. అవును.
ఇప్పుడు శ్రీమంతాలు చూసిన తర్వాత మా ఇంట్లో పిల్లలన్నీ చూసినప్పుడు ఎలా చేయాలని ప్లాన్ చేస్తాము.
హ్మ్.
బయట వాళ్ళు పేదవాళ్ళు చేసుకోలేరు కదా. చిన్నప్పుడు మేము మాకెవరు చేయలేదన్న ఫీలింగ్ ఉండిపోయింది.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మేము తప్పకుండా వాళ్ళకి పిలిచి హాస్పిటల్ ద్వారా డాక్టర్లకు ఇన్ఫామ్ చేసి అలాంటి పేదవాళ్ళు, అందులో కూడా 5వ నెల ఉన్న వాళ్ళని మాత్రమే ఎంచుకొని, పేదవాళ్ళు అంటేనే వాళ్ళకి అవకాశము లేదు ఎక్కడి నుండి అంటే వాళ్ళని మాత్రం ఎంచుకొని మాత్రమే చేస్తాం.
హ్మ్.
మేము ఈ సంస్థ ప్రారంభించిన కాడ నుండి చేస్తున్నాం, గత 14 సంవత్సరాల నుండి చేస్తున్నాం.
అంటే ఇప్పటివరకు ఎంతమందికి శ్రీమంతాలు చేసుంటారు మీరు?
ఇంత
వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది? ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు.
ఎవ్రీ ఇయర్ మాత్రం ఒక 30 మంది కానీ చేస్తుంటాం సామూహికంగా.
హ్మ్. హ్మ్.
అందులో చాలామంది సంతోషపడేవాళ్ళు, ఇమీడియట్లీ చెప్పేవాళ్ళు, మాకు ఇంత ఫ్యామిలీ ఉందని తెలియదు. అంటే గెట్ టుగెదర్గా చేస్తాం కదా సామూహికంగా, అంటే 100 మంది ఒక ఎక్కువ జమ అవుతుంటారు.
హ్మ్. అవును. ఆ! అవును.
అలా చేసినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు, ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది, ఇంత సంతోషంగా చేస్తున్నారు, ఏదో ఒక చీర పెట్టి పంపిస్తారనుకున్నాం కానీ ఇలా చీరే, సారే, పండ్లు, పూలు, గాజులు అన్నీ ఇస్తాం.
అవును. హ్మ్. ఓకే. అన్నీ పెడతారు. హ్మ్.
మన ఇంట్లో ఎలా ఇస్తారో అలాగే ఇస్తాము.
హ్మ్.
వాళ్ళని సంతోషపెట్టాలి. ఆ క్షణం వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు తృప్తిగా అనిపిస్తుంటుంది.
హ్మ్. అంటే ఇలా శ్రీమంతాలు, ఇలా సామూహిక శ్రీమంతాలు చేసినప్పుడు మీరు చెప్పినట్టు దగ్గర దగ్గర ఒక 100 మంది వరకు అవుతారు కదా! అప్పుడు ఎవరినన్నా అంటే ఈ ఒక కార్యక్రమం చేస్తున్నాము అని అనుకున్నప్పుడు దానికన్నా ముందు ఎవరైనా దాతల్ని సంప్రదిస్తారా మీరు?
మా ఫ్రెండ్స్ సర్కిల్లోనే మా సభ్యులే శ్రీమంతం అంటే మేము ఇది తీసుకొస్తాము అంటే ఒక్కొక్కరు ఒక ఐటము, ఒకరు సారీస్ తెస్తామంటే ఒకరు పండ్లు, ఒకరు పూలు, గాజులు, ఇలా ఒక్కొక్కరు ఒక ఐటెం తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడేమన్నా తక్కువ పడితే సంస్థ తరపు నుండి నేను సపోర్ట్ చేస్తూ ఉంటాను.
ఓకే. మాక్సిమం అవసరం వచ్చినప్పుడు మాత్రమే సంస్థ నుంచి వాడతారు.
అవునండి.
దాతలు లేనప్పుడు మాత్రమే.
లేనప్పుడు దాతలు ఉన్నా సరే సంస్థ నుండి చేస్తేనే తృప్తి.
ఓకే. హ్మ్. అవును.
నేను చెయ్యకుండా నేను అక్కడ చిరునవ్వుతో ఎదురుగా నిలబడలేను.
అవును.
నాకు ఒక ఆత్మసాక్ష్యం చెప్తుంటుంది కదా, ఇలా ఒకళ్ళ డబ్బుతో చేసినప్పుడు మనం కూడా అక్కడ పెట్టితేనే సంతోషం అనేది కనిపిస్తుంటుంది.
అవును. ఆ!
మాటల్లో కాకపోయినా కళ్ళల్లో, ముఖంలో తెలుస్తూ ఉంటుంది.
సో, మీరు అంటే ఇంత మంచి మంచి పనులు చేస్తున్నారు. శ్రీమంతం చేసినప్పుడు కానీ, అనాథలకి ఏవైనా సేవా కార్యక్రమాలు చేసినప్పుడు ఖచ్చితంగా ఆశీర్వాదాలన్నీ కూడా మీ దగ్గర మీకుంటాయి. సో, మీ ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది? అంటే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కదా! మనం జనరల్‌గా ఎక్కడో ఇలాంటివి చేస్తున్నారు అని చెప్పుకొని మాట్లాడుకుంటూ ఉంటాము. అలాంటి వాళ్ళు మన ఇంట్లోనే ఉంటే మనకు నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు ఏం చెప్తూ ఉంటారు మీకు?
ఇంట్లో వాళ్ళు చాలా సంతోషపడతారు. మా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడే కాకుండా తెలంగాణలోనే కాకుండా చెన్నై, ఆంధ్రాలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసి చాలా మంచి పని చేస్తున్నావు, మేము చేయలేకపోయాము అని వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసిన రోజులు కూడా ఉన్నవి.
హ్మ్. ఓహ్!
ఫ్యామిలీ వాళ్ళంతా సపోర్ట్ చేస్తారు నాకు.
ఓకే. అంటే పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నారు అని చెప్పి విన్నాము మీ ఆధ్వర్యంలో. వాటి గురించి చెప్తారా?
పెండ్లిళ్ళు అని అంటే ఈ మధ్యనే చేసాము, ఒక మ్యారేజ్ చేసాము.
హ్మ్.
చెయ్యాలని ఎప్పటి నుండో ఉంది కానీ బడ్జెట్తో చూసుకున్న పని కాబట్టి దాన్ని కొంచెం ఆలోచించి చేయాలని ఈ సంవత్సరం మాకు ఒక మంచి అవకాశం వచ్చింది, భగవంతుడు ఇచ్చాడు, చేశాము.
కూడుకున్న పని. అవును. ఓకే.
మా సభ్యులందరూ కలిసి చక్కగా.
అంటే ఏ పరిస్థితిలో ఉన్న వారికి చేశారు వివాహం?
అమ్మాయి కంటి చూపు లేదు, తల్లిదండ్రులు లేరు, అబ్బాయికి తల్లిదండ్రులు లేరు, ఇద్దరు ఓములోనే ఉన్నారు.
ఓకే. ఓకే.
ఓం నిర్వాహకులు అడిగారు, వీళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు, దాతలు ఉంటే పెళ్లి చేయాలనుకుంటున్నామని చెప్పారు. చెప్తే మా బ్రదరే, మా సొంత తమ్ముడు శ్రీనివాసు, మా మరదలు ముందుకొచ్చారు. మేము మంచి పనులు చేస్తున్నామని మా ఫ్యామిలీ నుండి రావటం నాకు ఇంకా హ్యాపీగా ఉంది.
అవును.
మా తమ్ముడు కన్యాదానం చేశాడు, మరదలు తమ్ముడు కూర్చొని పుస్తే మెట్టెలంతా వాళ్ళే సహకరించారు, మొత్తం వాళ్ళ ఆధ్వర్యంలోనే అయ్యింది.
సూపర్. అంటే పెళ్లి చేసాం, ఇందాక వివాహం చేసామని చెప్పారు కదా, అంటే మేబీ వాళ్ళకి ఆ ఆలోచన కూడా ఉండుండదు. అలాంటి ఆలోచన నిర్వాహకులకు రావడం, మిమ్మల్ని సంప్రదించడము, అలాగే మీ కుటుంబం సపోర్ట్ కూడా ఉండడం చాలా మంచి విషయం అనే చెప్పుకోవాలి. అంటే ఆ పెళ్లి చేసుకున్న దంపతుల రెస్పాన్స్ ఏంటి?
పెళ్ళి అయిన తర్వాత మొన్న వెళ్ళాను, 18వ తారీఖు వెళ్ళాను. ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే తనకంటూ ఎవరూ లేరు కదా, ఇప్పుడు నాకంటూ ఒక ఫ్యామిలీ ఏర్పడిందని ఉండమ్మా అని చాలా ప్రేమగా పలకరిస్తుంది. ఫస్ట్ వెళ్ళి కలిసినప్పుడు అంత ప్రేమ లేదు, ఇప్పుడు వెళ్ళినప్పుడు చాలా ప్రేమగా పలకరిస్తుంది, ఉండమని అడుగుతుంది. చాలా సంతోషం అనిపించింది. వదిలి రావాలంటే నాకు కూడా మనసు రాలేదు, చాలా హ్యాపీ అనిపించింది. ఆ అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే ఇంకా చెయ్యాలని ఉంది కానీ భగవంతుడు అవకాశం ఇస్తే అప్పుడు.
కరోనా అనేది మనం అన్ఎక్స్పెక్టెడ్గా మనందరి జీవితాల్లోకి వచ్చి అందరినీ భయపెట్టింది ఆ రోజుల్లో. కరోనా సమయంలో కూడా మీరు చాలా మందికి చాలా హెల్ప్ చేశారు అని చెప్పి విన్నాము. అప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు?
అప్పుడు నిజంగా అండి భగవంతుడు మాకు మంచి అవకాశం ఇచ్చాడు. సేవ అంటే ఏంటో అప్పుడు తెలిసింది. కడుపున పుట్టిన పిల్లలు, కన్న తల్లిదండ్రులని కరోనా అనే ఒక మహమ్మారి భవబంధాలని దూరం చేసింది. అలాంటి టైంలో ఛాలెంజ్, నేను ఒక కరోనా పేషెంట్ దగ్గర వెళ్ళి మాస్క్ లేకుండా, వితౌట్ మాస్క్ లేకుండా ఒక రోజంతా ఉండి వచ్చాను. అంటే అది దానివల్ల వైరస్ వస్తుంది అని చెప్పారు కాబట్టి వెళ్ళి చూద్దామని వెళ్ళాను. మా పిల్లలు, మా ఫ్యామిలీ చాలా భయపడిపోయారు. చెప్పలే నేను, ఎక్కడికి పోయినా చెప్పలేదు. తర్వాత వాళ్ళు భయపడిపోయారు. కానీ ఆ టైంలో రోడ్డు మీద కట్టె వర్క్ చేసుకొని బతుకుతుంటారు చాలామంది. క్యాలన్ బోర్డు తయారు చేసేవాళ్ళు, బ్యాట్లు తయారు చేసేవాళ్ళు, రోళ్ళు కొట్టుకొని అమ్ముకునేవాళ్ళు.
అవును. అవును.
వాళ్ళకు ఉపాధి లేదు, చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి మేము చేసే అవకాశం మాకు చాలా గొప్ప విషయం అని అనుకుంటున్నాను. నేనైతే గర్వంగా చెప్పుకుంటున్నాను. ఆ టైంలో వాళ్ళకి రైసు, బట్టలు, గ్రాసరీ, నిత్యావసర సరుకులు, మెడిసిన్ ఏది కావాలంటే అది అందుబాటులో ఉండి ఇచ్చాం. అలాగే అదే కాకుండా ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర శ్మశానం ఉంటుంది.
హ్మ్.
అక్కడ తల్లిదండ్రులని కానీ పిల్లలు చనిపోయినా కూడా అక్కడికి ఎవరు రావట్లే, ఎవరో తీసుకొచ్చి అక్కడ దాన సంస్కారాలు చేస్తున్నారు.
హ్మ్.
మాకు తెలిసిన తను అందులో చాలామందిని ఆయన దగ్గరుండి దాన సంస్కారాలు చేసిండు, ఆయన చేస్తున్నాడు అన్నట్టుగా ఒక మంచి ఉద్దేశంతో మేము అక్కడ 100 రోజుల ప్రోగ్రాం పెట్టాం.
హ్మ్.
చాలామంది కోపమయ్యారు, నీకు ఈ వయసులో ఈ శ్మశానం పక్కన పెట్టావేంటని.
హ్మ్.
అంటే అక్కడికి వచ్చే వాళ్ళకి కొన్ని మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు, మజ్జిగ ఇచ్చేవాళ్ళు. మన సాంప్రదాయం ఏంటంటే దాన సంస్కారం అయిన తర్వాత మజ్జిగతో నోరు కడుక్కోవాలనేది ఉంటుంది.
హ్మ్.
అందుకని మేము అక్కడ వాళ్ళ కోసమే కాకుండా పాదాచారుల కోసము ఇంట్లో స్వయంగా తయారు చేసేవాళ్ళం.
హ్మ్.
నల్ల ఉప్పు, పుదీనా, కొత్తిమీర, పెరుగు ఇవన్నీ మేము స్వయంగా తయారు చేసి ఇమ్యూనిటీ పెంచేటందుకు ఇచ్చేవాళ్ళం అన్నమాట.
హ్మ్. హ్మ్.
వాటితో పాటు మాస్కులు ఇవ్వటము, కొన్ని ఫుడ్ ఐటమ్స్, ఎవరన్నా ఇంకేదన్నా హెల్ప్ అడిగితే హెల్ప్ ఇవ్వటం. 100 రోజుల ప్రోగ్రాం చేసాం. అప్పుడే మాకు చాలా అంటే చాలా ముందుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇండ్లల్లో ఉండేవాళ్ళు కూడా ముందుకొచ్చారు లేడీస్. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను ఈ సందర్భంగా.
అంటే మీరు అన్నారు కదా ఇప్పుడు అలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు చాలా మంది కోప్పడ్డారు, ఈ ఏజ్లో ఇవన్నీ అవసరమా అని చెప్పి. ఇంకా ఇట్లాంటివి ఏమైనా ఫేస్ చేస్తారా మీరు?
ఒక మంచి పని చేసేటప్పుడు చాలా వస్తుంటాయి వెనక, ఎదురుగా అంటారు, వెనక అంటారు.
హ్మ్.
మనం చూస్తాము, చెట్టు నిండా పండ్లుంటేనే రాళ్ళు తగులుతాయి, చేసే వాళ్ళకే మాటలు ఎక్కువ వస్తుంటాయి.
అవును.
అవన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము.
అవును.
వెనక్కు తిరిగి చూస్తే ముందు పడిపోతాము. మనం వెనక్కు తిరిగి చూడకుండా ముందు పోతే తర్వాత వాళ్ళు మనం పడిపోయే స్టేజ్ వస్తే వాళ్ళే వచ్చి మనకు సాయం అందిస్తారు. అది నా నమ్మకం
సూపర్, చాలా మంచి విషయం చెప్పారు. కానీ ఎక్కడో చోట ఇలాంటి మాటలు వస్తున్నప్పుడు మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఎక్కడో చోట బాధ అనిపిస్తుంది. అలా కానీ లేదు అంటే కరోనా టైంలో ఎవరినైనా చూసి బాగా బాధ అనిపించిన సంఘటన ఏమైనా ఉందా మీకు?
ఉన్నదండి.
హ్మ్.
అప్పటి వరకు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నావిడ ఫీవర్ రాగానే హాస్పిటల్కి వెళ్ళింది.
హ్మ్.
ఆమె చనిపోయింది, దాన సంస్కారాలు అయినవి కూడా తెలియదు. అలాంటప్పుడు బాధ అనిపించింది. పొద్దున్న లేస్తే మనతో మాట్లాడే మనిషి ఈ కరోనా రాగానే అంత అనాథగా వదిలేశారే కన్నవాళ్ళు, కట్టుకున్న భర్త, కడుపున పుట్టిన పిల్లలు, చుట్టుపక్క ఫ్యామిలీ మొత్తం. రేపు ఎవరి పరిస్థితి అయినా అంతే కదా.
అవును.
చాలా బాధ అనిపించింది అప్పుడు మాత్రం, చాలా కష్టం అనిపించింది.
అంటే మీరు చాలా నిస్వార్థంగా ఎలాంటి స్వార్థము లేకుండా ఈ సేవా కార్యక్రమాలన్నీ చేస్తున్నారు కదా, అంటే మీ శ్రమకు మీ సేవలకు తగిన గుర్తింపు దక్కిందంటారా?
గుర్తింపు కోసం ఈ సేవా కార్యక్రమం మొదలు పెట్టలేదమ్మా మేము. ముఖ్యంగా సేవ చెయ్యాలి అన్న ఒక మంచి ఆలోచనతోనే ముందుకొచ్చాము. ఆ ఆలోచనకు మా వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఇవ్వటం, మా నెంబర్స్ మొత్తం అదే ఉద్దేశంగానే మా సభ్యులకు కానీ మాకు కానీ గుర్తింపు కావాలి అని మేము ఎన్నడూ అనుకోలేదు.
కానీ గుర్తింపు బాధ్యతని ఇంకా పెంచుతుందంటారు కదా.
ఈరోజు బాధ్యత పెంచుతుంది అని మీరు మంచి క్వశ్చన్ వేశారు.
మేము ఎక్కడో చేస్తున్నాం సేవ, ఎప్పుడో 14 సంవత్సరాల క్రితం మొదలుపెట్టాము. అసలు ఎక్కడ సేవ చేస్తున్నామో తెలియదు. అలాంటి టైంలో Vanitha TV వాళ్ళు మేమెవరు అని తెలుసుకొని మా గురించి ఇంటర్వ్యూ చేసేటందుకు మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చారు అని అంటే ఇంతకన్నా పెద్ద గుర్తింపు ఇంకేం కావాలి?
Thank you, thank you so much.
ఈ సందర్భంగా Vanitha TV వారికి, సిబ్బందికి, మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you, thank you so much. సమాజంలో ఎన్నో అవసరాలు ఉంటూ ఉంటాయి కదా, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం ఉంటే బాగుంటుందని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఇలా చేస్తే ప్రభుత్వం నుంచి బాగుంటుంది, కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పి.
ఇంతవరకు ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందుతాయి అన్న విషయమే మాకు తెలియదు. ఇప్పుడు మీరు చెప్తేనే మాకు తెలిసింది.
ఓకే.
మా సభ్యులతోని చెయ్యాలన్న మంచి ఆలోచనతోని మొదలుపెట్టాము, కానీ గవర్నమెంట్ నుండి సాయం సహకారం ఎప్పుడు మేము ఆశించలేదు. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఈ ఛానల్ ప్రోగ్రాం చూసి ఎవరైనా ముందుకు వస్తే సంతోషమే. కానీ మేము అలా అనైతే ఆలోచించి చేయలేదమ్మా. మేము చెయ్యాలన్న మా సంతోషం కోసమే మొదలుపెట్టిన కార్యక్రమం ఇది.
ఇక కొంతమంది వృద్ధులు చాలా నిస్సహాయ స్థితిలో ఉంటూ ఉంటారు కదా, వీరికి ఎటువంటి సహాయం అందిస్తున్నారు మీరు?
చాలా ఓల్డేజ్ హోములు ఉన్నాయి సిటీలో, చాలా అంటే చాలా ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఆ హోముల్లో ఉంటున్నారు. వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. చెవుల్లో నుండి చీము గారటం, బీపీ పెరిగి, షుగరు, మంచానికి పరిమితమయ్యి 2-3 నెలలు మంచం మీదకి లేవకుంటే పురుగులు వచ్చినాయి వాళ్ళకి. చూశాను, అప్పుడు చాలా బాధ అనిపించింది. నేను స్వయంగా డాక్టర్లను, లేడీ డాక్టర్ని తీసుకుపోయి చూపించి మెడిసిన్ ఇచ్చి వాళ్ళకి కావాల్సినవి అన్ని అందించిన రోజులు ఉన్నాయి. కానీ మేము అలాంటిది పెట్టి చెయ్యాలని ఉంది, కానీ మా దగ్గర అంత సోమత లేదు. సర్వీస్ చేసేటందుకు మా నెంబర్స్ అంతా రెడీగా ఉన్నారు, కానీ మా దగ్గర అంత సోమత లేక మేము వెనకడుగు వేయాల్సి వస్తుంది.
అంటే యోగా మీ లైఫ్ను మార్చింది అని చెప్పేసి విన్నాం, దీని గురించి చెప్పండి, అంటే ఎలా?
యోగా చాలా ముఖ్యమైనదండి. నాకు ఆరోగ్యం బాగోలేక క్యాన్సర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునేదాన్ని. నాకు అక్కడ డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు సలహా ఇచ్చారు. నేను అప్పుడు జాబ్ చేస్తుండేదాన్ని, ఆఫీసులో టైం కుదరకపోయేది. ఎన్నో యోగా సెంటర్ల వాళ్ళని సంప్రదించాను. నాకు ఒక యోగా సెంటర్ వాళ్ళు ఈవినింగ్ 5 o'clock start అవుతుందని టైం ఇచ్చారు. మా ఎండీకి లెటర్ పెట్టి 1 అవర్ పర్మిషన్ తీసుకొని, నేను అప్పుడు అది ప్రైవేటు ఆఫీసు, నాది ప్రైవేట్ ఆఫీసు, యోగా కూడా ప్రైవేటు వాళ్ళు నేర్పుతారు, అక్కడ ఫీజు కట్టాలి. కానీ నా శక్తికి మించి ఫీజు కట్టాను. నాకు మెడిసిన్ లేదని చెప్పిండ్రు డాక్టర్ గారు. కానీ యోగాకు పోయిన తర్వాత నా 3 నెలలకే నా ఫైల్ క్లోజ్ చేశాడు, సెట్ అయిపోయింది వద్దని.
ఓ సూపర్.
ఆ తర్వాత నేను జాబు మాని యోగా సర్వీస్ చేశాను. అప్పటి నుంచి నా జర్నీ ఇక్కడి వరకు వచ్చింది.
సో ఓకే. సో ఇప్పుడు రోజు యోగా చేస్తూ ఉంటారు అయితే మీరు?
చేస్తూ ఉంటాను, హాఫ్ అన్ అవర్ చేస్తాను మెడిటేషను. యోగా అంటే కొంతమంది ఆసనాలు చూపిస్తారు, సూర్య నమస్కారాలని, కానీ మెడిటేషన్ ముఖ్యం.
అవును. అవును.
మన మనసు కంట్రోల్ అవ్వాలంటే మెడిటేషన్ ముఖ్యం.
మెడిటేషన్ చేయాలి.
Half an hour minimum half an hour చేయాలి, అంతకు ఎక్కువ ఎంతైనా చేయొచ్చు.
ఓకే.
ప్రతి మనిషి జీవితంలో యోగా చాలా హెల్ప్ చేస్తుంది.
ఇప్పటికీ చాలా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మీరు, చాలా చేశారు కూడా ఇప్పటికీ. అయితే భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, ఇంకా ఏం చేయాలి అనుకుంటున్నారు?
ప్రణాళిక అంటూ ఫస్ట్ చేసుకున్నదే ప్రణాళిక. ఇంకా అంతకు ఇంకా ఎక్కువ ప్రణాళికలు అంటూ మాకేమీ లేవు, ప్రణాళికలు ఏమీ లేవు. కానీ ముందుకు వెళ్ళాలంటే ఏదైనా మనీ కావాలి,
అవును.
మంచి సేవ అందించాలి, మంచి మనస్తత్వంతో ముందుకెళ్ళాలి. పేదవాళ్ళకి, నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి మా సేవలు ఎప్పుడు అందించాలన్నదే కానీ ప్రత్యేక ప్రణాళిక అంటూ ఏమీ లేదు.
అమ్మ, మీరు వయోజన విద్య చదువుకున్నా అని చెప్పారు కదా, డాక్టరేట్ ఎలా వచ్చింది మీకు?
చదువుకుంటే వచ్చిన డాక్టరేట్ కాదమ్మా, ఈ స్వచ్ఛంద సేవా సంస్థలకు వచ్చిన తర్వాత నా సేవని చూసి ప్రైవేటు సంస్థ వాళ్ళు బెంగళూరులో ఇచ్చారు డాక్టరేట్. బెంగళూరులో ఇంకొకరు కూడా సేవారత్న అవార్డు ఇచ్చారు. చిన్న చిన్న అవార్డులు వచ్చినవి. అదేదో నా సంతోషం కోసం వాళ్ళు నాకు సపోర్టు చేసి నన్ను ముందుకు నడిపించేటందుకు ఇచ్చిన అవార్డులు అవన్నీ.
అయితే చాలామంది తమ పిల్లల పేరు మీదో లేదా తల్లిదండ్రుల పేర్ల మీద పిల్లలు ఏదో ఒక సహాయం చేయాలనుకుంటారు, లేదా పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఈ సందర్భంగా ఏదో ఒక సహాయం చేద్దాము అని చెప్పి కొంతమంది ముందుకు వస్తూ ఉంటారు కదా. అలా ఎవరైనా సహాయం చేయాలి అనుకున్న వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
మమ్మల్ని సంప్రదించాలంటే మాకు ప్రత్యేకంగా ఆఫీసు లేదు. నాదొక చిన్న కిరాణం షాప్ ఉంది సనత్ నగర్లో. ఆ షాపు దగ్గర నుండే నేను సర్వీస్ అందిస్తున్నాను. ఇప్పుడు వరకు చేసేటప్పుడు కూడా కొంతమంది అలాంటి వాళ్ళు చేశారు. మ్యారేజ్ డే అనో పిల్లల పుట్టినరోజు అనో చేసేవారు. ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఫోన్ నెంబరు ఇస్తాను, మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు. నేను ఏ టైంలోనైనా అందుబాటులో ఉంటాను.
మళ్ళీ
శ్రీ మాతా సేవా సమితి 8520034723.
అమ్మా, thank you so much. అంటే ఇక్కడి వరకు వచ్చి మాతో చాలా మంచి విషయాలను పంచుకున్నారు. అంతేకాకుండా అంటే నిజంగా పక్క వాళ్ళకి ఏమవుతుందో కూడా పట్టించుకునే రోజుల్లో మీరు నిస్వార్థంగా ఇలాంటి సేవలు చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి, మీకు కూడా తగిన సహాయ సహకారాలు అందాలని కోరుకుంటున్నాము. Thank you so much.
ధన్యవాదాలమ్మా, మీకు కూడా ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.